Audio Jungle.
Okay friends, video వచ్చేసి మనల్ని నేను మన సబ్స్క్రైబర్స్ మన వరంగల్ నుండి నాకు ఇన్స్టాగ్రామ్ ఫోన్ చేశారన్నమాట. ఏంటంటే టాపిక్ వచ్చేసి ఏంటంటే, అన్న మీ తెలంగాణలో చాలామంది కూడా నీట్నెస్ మెయింటైన్ చేస్తారన్న, ఒక 5-6 బళ్ళు నాకు ఒకసారి ఫోటోలు తీసి పెట్టమన్నా అని చెప్పేసి, వీలైతే వీడియో తీసి పెట్టమని చెప్పేసి చెప్పిండనమాట. ఇప్పుడు దాని గురించి ఒక టాపిక్లో మనం తీద్దాం. చాలామంది మన ఏరియా సైడ్ ఉండటానికి చాలా వెహికల్ ఉన్నాయి పియాడోలు, కొంతమంది మాత్రం అలా మెయింటైన్ చేస్తారన్నమాట. అందరు చేస్తారని ఏం లేదు. ఇప్పుడు నాకు తెలిసిన మన దగ్గరికి వచ్చే క్లోజ్గా ఉండే బండ్లు ఒక 3-4 బండ్లు వీడియో తీసి మీకు చూపిస్తా ఎలా చేస్తారనేది, యొక్క మెయింటైన్ వాళ్ళ యొక్క ఆటోలు అనేది ఎలా మెయింటైన్ చేస్తారనేది. ఇక్కడ వచ్చేసి మనం అన్ని బండ్లు తీయను, అన్ని బండ్లు తీయాలంటే మాత్రం ఈ యొక్క మన కెమెరా అనేది ఫుల్ అవుతుంది అనమాట. కాబట్టి ఫస్ట్ ఏంటంటే కొత్త బండ్లు కాకుండా ఓల్డ్ బండ్లు కాడ నుండి తీద్దాం, టీఏ వాళ్ళ కాడ నుండి తీద్దాం. మన కస్టమర్లో ఒక నలుగురిని ఐదుగురిని తీసుకొచ్చి ఈ యొక్క బండ్లు అనేది మనం ఈ యొక్క వీడియో అనేది తీసి మీకు చూపిస్తా. Okay friends, 1 2 3 start. Okay friends, first ఈ బండి కాడికి వద్దాం. ఇది వచ్చేసి మోడల్ ఏంటంటే TB బండి అనమాట. చూడండి ఒకసారి, AP20 TB చూసారుగా. ఇది వచ్చేసి మన కిట్టన్ అనమాట. ఈ అన్న వచ్చేసి సీల్ బండి తీసుకుంటావు. అప్పటి నుండి కూడా నేను చూస్తూనే ఉన్నా, 2011లో తీసుకుంటావు. అప్పటి నుండి కూడా మనోడు సింగిల్ హ్యాండ్ కాబట్టి సేమ్ ఇలానే మెయింటైన్ చేయమాట. డైలీ కంపల్సరీగా తోడుతారు బండి. బండి తోడడం మాత్రం బండి అనేది ఎక్కడనమాట. చూడండి ఒకసారి బండి ఎలా ఉందనేది నీట్గా. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి ఫస్ట్ గుంటలు చూద్దాం ఒకసారి. పైన టాప్ సీలింగ్ మొత్తం కూడా, టాప్ సీలింగ్ కూడా ఈ మధ్యన కొంతకాలం కింద చేపించిండు. ఎందుకంటే మనోడు నీట్నెస్ మెయింటైన్ చేస్తారు కాబట్టి బండి నీట్గా ఉండాలన్నమాట. మనోడికి వర్క్ చేసినా కానీ షాప్లో ఏమైనా మెయింటైన్ చేసేటప్పుడు, మనం ఏమైనా పార్ట్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త వాటిని నీట్నెస్ దూడ్చి మన చేతులు పెడతారన్నమాట. మన షాప్ దగ్గరికి వస్తే ఏమైనా ఇంజిన్ మారడానికి కనుక, ఏమైనా పని చేయడానికి కనుక, గేర్ బాక్స్ కనుక చేయడానికి వస్తే మనమేం తోడాల్సిన అవసరం లేదన్నమాట. మనోడు మొత్తం శుభ్రం క్లీన్ చేసి మన చేతిలో పెడతారు పార్ట్స్ అనేది. ఇప్పుడు ఒకసారి బండి చుట్టూ చూడండి ఎలా ఉంటుంది అనేది. ఓకే చూడండి అంత ఉంది నీట్నెస్గా బాడీ. ఫస్ట్ వచ్చి ఫ్రంట్, తర్వాత వచ్చి లెఫ్ట్ సైడ్ అనమాట. టైర్తో సహా ఎవ్రీథింగ్ ఎట్లా ఉంటుంది మనోడు బండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇదనమాట మనోడు ప్రభాస్ ఫ్యాన్ అనమాట మనోడు. తర్వాత వచ్చేసి రైట్ సైడు ఇలా ఉంటుంది అనమాట బాడీ స్మూత్గా. ఫస్ట్ చూడండి ఇక్కడ ఫ్రంట్ సెల్ విషయానికి వచ్చిన, గ్లాస్ విషయానికి వచ్చిన ఏంటంటే మొత్తం కూడా స్మూత్గా ఉంటుంది అనమాట. సెల్ కూడా చూడండి ఎంత స్మూత్ అనేది. ఇక్కడ చెయ్యి ఎలా పెడితే ఇట్లా జారిపోతుంది అనమాట. డైలీ తుడిచి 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 ఎలా అయింది. తర్వాత వచ్చేసి మనోడు ఫ్రంట్ లుకింగ్ ఉండటం కోసం ఇక్కడ చూడండి, దీనికి స్ప్రింగ్కి మామూలుగా మన బండ్లకి ఏంటంటే బ్లాక్ ఉంటుంది కదా, ఇక్కడ రెడ్ కలర్ వేయించిండు చూడండి ఎలా ఉందనేది నీట్నెస్గా. దగ్గర తీసారా సరే చూద్దిగా ఓకే, సైడ్ మిర్రర్లు వచ్చేసి స్టీల్ మెటీరియల్ టైపు ఈ ఫినిషింగ్ అనమాట. ఇది వచ్చేసి కేరళ టైపు. చూసారు అంత స్టైల్ ఉన్నాయి అనేది. స్ప్రింగ్ టైప్ వచ్చేసి ఇలా పైకి మూవ్ అయినమాట. తర్వాత వచ్చేసి లోపలికి వెళ్దాం, సీలింగ్ ఎలా ఉందని చూద్దాం. దా ఫస్ట్ వచ్చేసి సీలింగ్ వచ్చేసి ఫ్రంట్ సీట్ వచ్చేసి మనోడికి ఇలా గుడిచినమాట, బ్లూ. తర్వాత వచ్చి ఒక కాంబినేషన్లో పెట్టినమాట. ఇక్కడ కూడా చూడండి, ఇది ఒక రకమైన డిజైన్ అనమాట. సింపుల్గా ఉండడం కోసం ఒక జేబు అనమాట, మనీ వేసుకునేది. తర్వాత వచ్చేసి డెక్కు లోపల చూడండి, ఏ మాత్రం డస్ట్ అనేది లేదనమాట, మొత్తం కూడా స్మూత్. తర్వాత వచ్చేసి హ్యాండిల్కు బ్లాక్ కలర్ వేయించిండు, ఈ యొక్క క్యాప్ మార్చినమాట. ఎక్కడికక్కడ కూడా మొత్తం కూడా ఓవర్ అనేది ఉండదు అనమాట డిజైన్ అనేది, కానీ ఉండే దాంట్లో సింపుల్సిటీ ఉంటుంది. మొత్తం కూడా లోపల చూడండి, ఈ డిజైన్తో సహా వర్క్, ప్లైవుడ్ వర్క్తో సహా. ఇటు సైడ్ సైడ్ డెక్కు స్పీకర్లు. ఓకే, తర్వాత వచ్చేసి లోపల చూద్దాం. అటు చెప్పారు లోపల వచ్చి ఈ మాదిరి ఉంటుంది అనమాట. పైన వచ్చేసి మొత్తం plywood ceiling black to blue అనమాట. మధ్యలో వచ్చేసి వైట్గా ఉంటుంది. చూడండి అంత నీట్గా ఉంది అనేది. బ్లాక్ సీటు, ఎస్ మనోడు కొడుకు పేరు అనమాట. చూడండి లోపల వచ్చేసి ఈ యొక్క స్పీకర్లు చూడండి, JBL స్పీకర్లు 4. బండిలో ఉన్న డెక్ వచ్చేసి యాంప్ అనమాట. ఇది 4 స్పీకర్ సిస్టమ్. తర్వాత వచ్చేసి లోపల చూస్తే మనం ఇట్లా ఉంటుంది అనమాట. ఫ్రంట్ స్పీకర్లు ఇక్కడ 4, తర్వాత వచ్చేసి అక్కడ 2 అనమాట, లెఫ్ట్ రైట్. మధ్యలో వచ్చేసి సబ్బు. మళ్ళీ నేను ఎక్కడ కూడా చుక్క కూడా ఆయిల్ అనేది ఉండదు అనమాట. గేర్ బస్ కూడా చూడండి, ఇటు అలా నీట్నెస్ ఉంటుంది అనమాట. ఓకే ఓకే రైట్. ఓకే, మనోడి బండి ఇదనమాట. 13 సంవత్సరాల నుండి మెయింటైన్ చేసే బండి ఇదనమాట. ఎప్పుడు కూడా చెక్కు చెదరకుండా మంచి నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నాడు. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఇంకో బండికి వెళ్దాం. Okay, 1 2 3 start. Okay friends, ఇది TC మోడల్ అనమాట. ఇది వచ్చేసి మనోడిది కిషోర్ బాయ్ది. ఈ బండి కూడా అంతే, సేమ్ టు సేమ్ మనోళ్ళకనే మెయింటైన్ చేస్తారు. కాదు ఏంటంటే మనోడు కొద్దిగా సీలింగ్ అనేది ఇప్పుడు దగ్గర దగ్గర సీలింగ్ అనేది చేపించి ఒక 6 సంవత్సరాలు అయిందంట. మనోడు బాడీ మాత్రం మెయింటెన్స్ ఉంటుంది అనమాట. చూడండి ఈ బాడీ కూడా చూడండి ఎంత నీట్నెస్ ఉంటుంది అనేది. సేమ్ టు సేమ్ దాని లెక్కనే మన చేయి పెడితే జారిపోతుంది అనమాట, అంత స్మూత్ ఉంది. సెల్ దగ్గర అయినా బాడీ అయినా కానీ ఇక్కడ ఫ్రంట్ అయినా కానీ డుంగులతో సహా చూడండి ఎంత నీట్నెస్ ఉంది అనేది. ఒకసారి బండి చుట్టూ కూడా చూద్దాం బాడీ ఎలా ఉందనేది. ఇప్పుడు ఫ్రంట్, తర్వాత వచ్చేసి లెఫ్ట్ అనమాట. చూడండి బాడీ కూడా అంతా నీట్నెస్ ఉంది అనేది. సైడ్ బీడింగ్తో సహా టాప్ అనేది చెక్కు చెదరకుండా ఉందన్నమాట. తర్వాత బ్యాక్ సైడు, తర్వాత వచ్చి రైట్ సైడు.
ఓకే, దీని బాడీ చూస్తే చాలా నీట్నెస్ ఉంటుంది అనమాట. సీలింగ్ చెప్పిన కదా ఇంతలా నేను 6 సంవత్సరాలు చేసి మళ్ళీ ఇప్పుడు త్వరలో చేపిస్తాను అనమాట. దీని కూడా వచ్చేసి ఇందులో లోపల ఉండే రీతిలో ఉంటుంది అనమాట. ఓవర్ ఏమి ఉండదు. చూడండి లోపల తీస్తున్నాను ఉండే ఎవ్రీథింగ్ దాని లెక్క ఉంటాయి, కానీ నీట్నెస్ ఉంటుంది అనమాట బాడీ అనేది. ఇప్పుడు ఒక్కసారి నీట్ తిప్పుకుంటారా చూసారుగా. సీలింగ్ వచ్చేసి ఇదనమాట. ఇది ఆయిల్ టాప్ అనమాట. ఎప్పుడుదో వేయించింది. చూసారుగా ఆయిల్ టాప్ ఎలా ఉందని, చెక్కు చెదరకుండా ఇంతవరకు కూడా అట్నే ఉంది. సైడు ఈ సిస్టమ్ అనమాట. అప్పుడు మన పాషాబాయి ఈ సిస్టమ్ స్టార్టింగ్ చేసిండు, ఇప్పుడు కొద్దిగా పెంచినమాట, అప్డేట్ అయింది అనమాట. కాబట్టి అప్పుడు స్టార్టింగ్ లేదు కాబట్టి ఇలా ఉంది ఈ యొక్క సీలింగ్ అనేది, ఆయిల్ టాప్ సీలింగ్. చూసారుగా బండి ఎలా ఉంది. హ్యాండిల్కి వచ్చేసి మనోడు సిల్వర్ కోటింగ్ వేయించిండు. సిల్వర్ కోటింగ్ ఇప్పుడు కొద్దిగా దిగిపోయింది అనమాట. కలర్ అనేది అక్కడక్కడ షేడింగ్ వచ్చేసింది. దీనికి కూడా వచ్చేసి ఏంటంటే 90% మన వెహికల్కి ఏంటంటే సబ్ ఉంటుంది అనమాట. కొంతమంది బండ్లకు మాత్రం సబ్ ఉంటుంది అనమాట. యాంపు చూసారు, యాంపు ఇక్కడ చూసారుగా, చికాగో యాంపు బాక్సు. ఓకే అనమాట. బండి మెయింటెనెన్స్ ఇది కూడా వచ్చేసి తెలుసు మీకు, టీసీ మోడల్ 2013 మోడల్ బండి అనమాట. ఇది అప్పటి నుండి కూడా నేను చూస్తూనే ఉన్నా మనోడిని. సింగిల్ హ్యాండ్ మెయింటెనెన్స్ అనమాట మనోడిది. అప్పటి నుండి కూడా సేమ్ ఇలానే మెయింటైన్ చేస్తున్నాను నీట్నెస్గా. ఓకే, ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఇంకో బండి చూద్దాం. ఓకే, 1 2 3 స్టార్ట్. మూడో బండి వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి దీని మోడల్ వచ్చేసి BS3 2016 model. ఈ బండి వచ్చేసి చూడండి ఎలా ఉంది అనేది. ఇది కూడా మనోడు సీల్ బండి తీసుకుంటూ 2016లో సింగిల్ హ్యాండ్ అనమాట. వేరే వాళ్ళ దగ్గర తీసుకుంది కాదు, మనోడే సీల్ బండి తీసుకుంటాం, సింగిల్ హ్యాండ్ బండి. దీన్ని కూడా చూడండి మనోడు ఎలా మెయింటైన్ చేసింది అనేది. మనోడి పేరు వచ్చి రసూల్ భాయ్, మన దగ్గర సర్వీస్ చేపిస్తారనమాట. ఈ బండి ఇంకోటి వచ్చేసి ఏంటంటే బండి సీల్ బండి తీసుకున్న దగ్గర నుండి ఒక్కసారి కూడా షోరూమ్ పోలేదు ఇంజన్ మారిపోయడానికి. తీసుకున్న దగ్గర నుండి ఏ పని అయినా కానీ నేనే చేసిన అనమాట, జెడ్ వర్క్తో సహా. ఇప్పుడు ఈ బండి ఒకసారి చూడండి. ఫస్ట్ ఫ్రంట్ చూడండి, బాడీ సెల్లుతో సహా ఎంత స్మూత్గా ఉందనేది చూసారా. చెయ్యి ఇలా పెడితే జారిపోతుంది. తర్వాత డూలు కూడా చూడండి, అసలు ఇందులో చెయ్యి పెడితే మనం ఓన్లీ అసలు ఒక్క చుక్క వారు పడినా కానీ జారిపోతాయి అనమాట. చూసారా బండి ఎలా ఉందనేది, ఎలా ఉంది. ఇటు సైడ్ వచ్చేసి ఫ్రంట్, తర్వాత వచ్చేసి ఎలా ఉందన్నమాట. ఓన్లీ బంపర్ మాత్రం ఎక్కి దిగి కూలోళ్ళు తోలుతారు కాబట్టి మనోడు కలర్ పోయింది. ఇప్పుడు ఒకసారి బండి చుట్టూ బాడీ చూడండి ఎలా ఉంటుంది అనేది. ఓకే, ఫ్రంట్ ఇది చూడండి ఎంత నీట్గా ఉంటుంది ఆటో. తర్వాత వచ్చి లెఫ్ట్ సైడ్ చూసారా బాడీ, ఇక్కడ చూడండి మెయిన్ ఎప్పుడైనా కానీ బాడీ ఇంత కూడా అసలు హార్డ్ లేదనమాట, స్మూత్ ఉంది బండి, రుద్ది రుద్ది. తర్వాత రైట్ సైడ్. ఓకే, చూసారుగా బాడీ ఎంత నీట్గా ఉంది అనేది. 16 మోడల్, కొత్త మోడల్ బండి ఉంటుందన్నమాట. ఫస్ట్ లోపల చూద్దాం మనం. లోపల ఏంటంటే ఈ యొక్క డాష్ బోర్డు దగ్గర నుండి చూద్దాం మనం. సీలింగ్ వచ్చేసి చూపిస్తా, సీలింగ్ కూడా చూపిస్తా.
డాష్ బోర్డ్ చూడండి ఎంత స్మూత్ ఉంది అనేది. డైలీ కంపల్సరీగా తోడుతారన్నమాట. ఇది మీకు ఇప్పుడు ఎండ కొద్దిగా ఉంది కాబట్టి మీకు పోక్స్ మెరిసిపోతుంది. డైలీ తోడుతారన్నమాట. గంత కూడా డస్ట్ అనేది లేదు. మనోడు చేసిన స్టిక్కరింగ్ ఎలా ఉందన్నమాట. పైన కూడా చూడండి, లోపల ఈ యొక్క డిజైన్తో సహా మనోడు ఇలా చేపించిండు. ఇది వచ్చేసి సీలింగు, దీనికి వచ్చేసి యాంప్ అనమాట. చెప్పిన కదా నేను, మన వాళ్ళు 90% మా ఏరియాలో 90% ఆటోలు ఉండే దీంట్లో లోపల యాంప్ అనమాట. సబ్ యాంపు చూసారుగా, సబ్ యాంపు మధ్యలో సిస్టమ్. మనోడికి ఏంటంటే ఈ యొక్క సీటు డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఇది ఆనుకోవడానికి కోసం హైటెక్ చేపించిండు. తర్వాత వచ్చేసి లోపల చూద్దాం. లోపల వచ్చేసి ఇదనమాట లెఫ్ట్ రైట్. ఇది కూడా కొంచెం పాషాబాయ్ అని చేపించింది. ఇది కూడా కొంచెం మనం పాషాబాయ్ ఇది దగ్గర దగ్గర 7 సంవత్సరాల కింద చేసిన అనమాట సీలింగ్ అనేది. లోపల చూడండి పైన ఈ యొక్క సీలింగ్ అనేది ఆయిల్ టాప్ అనమాట. పైకి చూపిరా, చూసారు అంత నీట్గా ఉందని. ఇప్పటికి కూడా ఇలానే ఉంది. ఓన్లీ ఈ యొక్క టాప్లో క్వాలిటీ అనేది కొద్దిగా తగ్గింది కాబట్టి ఎప్పుడైనా తగ్గింది కానీ ఇంత బట్టి కూడా ఏం కాలేదన్నమాట.
మామ వరంగల్ మామ.
చినిగిపోవడం గినిగిపోవడం అవసరం అనేది లేదు.
కొత్త బస్సు లోపల దిగుతున్నా ఇందిరమ్మ కాలనీకి వెళ్ళి.
చూసారుగా ఎలా ఉంది అనేది. ఇప్పుడు ఒకసారి మనం ఓకే, ఇప్పుడు లోపల చూసారుగా, ఒకసారి బ్యాక్ సైడ్ చూద్దాం వెనక. మనోడికి ఇష్టమైన హీరో ప్రభాస్ కాబట్టి మనోడి ప్రభాస్ పెట్టుకున్నాడు. ఈ సీలింగ్ కూడా వచ్చేసి అప్పుడు చేపించింది. మధ్యలో ఫోటోలు మారడానికి గిటోలు మారడం ఏం లేదనమాట. అప్పుడు ఎలా చేపించినో అలా చేపించిన తర్వాత గట్ట దొరిండు. అప్పుడు చేపించి బండి మాత్రం రోజు దొరుకుతున్నమాట నీట్గా. ఇది డైలీ కంపల్సరీగా తోడని మాత్రం బండి బయట తీయడం మెయిన్. కూలోళ్ళు తోలుతారు మెయిన్. ఎక్కువ శాతం ఏంటంటే మనోడు తోలేదు. చూసారుగా, ఇది 2016 మోడల్ మనోడు చేసే మెయింటెనెన్స్ అనమాట.
కూలోలు.
ఈ బండి వచ్చిన దగ్గర నుండి కూడా డైలీ నీట్నెస్ తూడ్చినాకనే బండి అనేది బయటికి తీస్తున్నమాట మనోడు. అప్పుడు తెచ్చినాక కొన్నాళ్ళకేమో సీలింగ్ చేయించిండు. తర్వాత వచ్చేసి ఈ యొక్క 7 సంవత్సరాల కింద సీలింగ్ చేయించిన అనమాట. సీలింగ్ కూడా ఫుల్ సీలింగ్ చేయించిండు, లోపల బయట మొత్తం కూడా సీలింగ్ చేయించిండు. చేయించిన తర్వాత ఇక డైలీ అదే సీలింగ్ మీద దోసనమాట బండి ఇప్పటివరకు కూడా. ఇంకొన్నాళ్ళ తర్వాత సీలింగ్ అనేది ఫుల్ సీలింగ్ చేపిస్తారంట. అప్పుడు ఈ యొక్క బండి బాడీ అనేది ఇప్పుడు సీల్ బండిలా ఉంది కాబట్టి అప్పుడు చేపిస్తే సీలింగ్ అనేది మంచిగా ఇంకా నీట్గా ఉంటుంది అనమాట బండి అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క బండి ఎలా ఉందనేది ఈ యొక్క కింద కామెంట్ మన యూట్యూబ్ ఛానల్ కామెంట్లో చెప్పండి ఎలా ఉందనేది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకో బండి అనమాట. 1 2 3 స్టార్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇది లాస్ట్ బండి అనమాట. ఇది వచ్చేసి 2018 మోడల్ బండి ఇది. ఈ బండి కూడా వచ్చేసి మనోడు వేరే అతని దగ్గర నుండి రెండో కస్టమర్ అనమాట. మనోడు రెండో వారం అనమాట. మనోడు వేరే అతను తీసుకొని ఒక సంవత్సరం దొరికిన తర్వాత వచ్చేసి మనోడు చేతికి వచ్చింది. మనోడు కంపేషన్ మనోడు కొండవు. మనోడు కొన్న కానుండి నేనే చేస్తున్నా. ప్లస్ మనోడు కూడా శుభ్రంగా నీట్నెస్ మెయింటైన్ చేస్తాను అనమాట. చూడండి బండి కూడా చూడండి, ఇది బాడీ కూడా చూడండి ఒకసారి అంత నీట్గా ఉంటుంది అనేది. డైలీ కంపల్సరీ తుడిచినా బండి అనేది బయటికి తీస్తారు. చూడండి బాడీ ఎంత స్మూత్ ఉంది అనేది. ఇది కూడా డూమ్, ఫ్రంట్ డూమ్ చూడండి ఎలా ఉంది అనేది, ఎంత స్మూత్ అయిపోయింది అనమాట. బాడీ కూడా చూడండి, చుట్టూ ఒకసారి చూపిస్తా చూడండి బండి ఎలా ఉందనేది. అదా చుట్టూ చూడండి ఎలా నీట్గా ఉంది అనేది బండి బాడీ. రైట్ సైడ్ బాడీ చూడండి ఎంత నీట్గా ఉంది అనేది. తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్ చూసారుగా. తర్వాత లెఫ్ట్ ఫస్ట్ ఫ్రంట్ లోపల చూద్దాం. బాడీ చూసారుగా, బాడీ ఎంత నీట్గా ఉందనేది ఒకసారి ఫ్రంట్ లోపల చూద్దాం. ఒకసారి డాష్ బోర్డ్ మొత్తం కూడా ఇలా ఉందన్నమాట. మనం డైలీ దూరతంలే కానీ ఇప్పుడే కొద్దిగా దుబ్బలో వచ్చిన మేము. హ్యాండిల్కి ఏమో సిల్వర్ కలర్ వేసిండు, ఈ కలర్ అనేది తెలిసిపోయింది అనమాట లైట్గా. తర్వాత వచ్చేసి లోపల చూడండి, సీట్ వచ్చేసి ఇదన్నమాట. ఈ సీలింగ్ దగ్గర దగ్గర చేపించి మనోడు బండి తీసుకున్న కానుండి సీలింగ్ అనేది ఇలానే ఉందన్నమాట. మనోడు చేతికి వచ్చినాక ఏం చేపించలేదు, ఓన్లీ ఒక ఇంజిన్ పని తప్పనిచ్చి చిన్న చిన్న మైనర్ రిపేర్లు తప్పనిచ్చి. ఒకసారి లోపల చూడండి ఎలా ఉందనేది చూపి. చూసారా లోపల ఎలా ఉందనేది, బండితో పాటు వచ్చింది ఈ సీలింగు. ఈ యొక్క డెక్లు మాత్రం మనోడు పెట్టించుకుంటుంది, ఈ యొక్క చిన్న స్పీకర్స్. తర్వాత వచ్చేసి దీనికి ఉన్నది ఏంటంటే మామూలు డెక్ అనమాట, సబ్బేం కాదు. చూసారుగా బండి ఎలా ఉందనేది. బాడీ మాత్రం ఎగ్దము మెయింటైన్ చేసిన అనమాట. ఇంజన్ కూడా BS4. బండి తీసుకున్న మనోడు చేతికి వచ్చినాక ఒక నెలకు 2 నెలలకు క్రాంక్ బూస్ట్ అనేది ఊడితే ఈ యొక్క ఇంజన్ అనేది ఓపెన్ చేసి మేము రింగులు వేసి ఈ యొక్క క్రాంక్ బూస్ట్ అనేది కొత్త వేయించిన అనమాట. ఇంతవరకు కూడా ఇంజన్ అనేది మళ్ళీ ఎటువంటి ఇబ్బంది అనేది లేదు. ఇంతవరకు కూడా ఎగ్దము తిరుగుతుంది 2018లో 19లో చేసిన కానుండి. ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తుండండి దగ్గర. ఇది ఇంజన్ చూసారు ఎలా ఉందనేది. తర్వాత వచ్చేసి గేర్ బాక్సు ఇదనమాట. డైలీ నీట్నెస్ దొరుకుతుంది అన్నమాట మనోడు. చూసారా ప్రతి కొమ్మ కూడా అంత నీట్గా ఉందనేది, లెఫ్ట్ రైట్. మనోడు వచ్చేసి నాకనే ఈ యొక్క ఫోటో అనేది బండి తీసుకున్నాక వేయించినట. మనోడు చేపించింది ఏంటంటే ఓన్లీ ఈ యొక్క పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కాబట్టి మనోడు ఈ యొక్క పవన్ కళ్యాణ్ ఫోటో మాత్రం వేయించిన బండి తీసుకున్నాక. సీలింగ్ మాత్రం చేపించలేదు, ఓన్లీ ఫోటో మాత్రం వేయించండి సీటుకి బ్యాక్ సైడ్, అంతేగా. బ్యాక్ సైడ్ బండి బాడీ మాత్రం ఎగ్దము మెయింటైన్ చేసిండు ఫ్రెండ్స్, ఎగ్దము మెయింటైన్ చేసిండు. చూసారా ఫ్రెండ్స్, ఈ బళ్ళు మాత్రం మనోళ్ళు చాలా బండ్లు అనేది మంచి నీట్నెస్ మెయింటైన్ చేసేది. ఇంకా ఉన్నాయిలే కానీ అవన్నీ తీయాలంటే మనం సమయం సరిపోదు. ప్లస్ ఏంటంటే ఈ యొక్క కెమెరా అనేది ఫుల్ అయిపోయింది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అంతే. ఈ యొక్క 4 బండ్లలో మీకు ఏ బండి నచ్చింది కింద, ఏ బండి నచ్చింది అనేది కింద కామెంట్లో చెప్పండి బాడీ మెయింటెనెన్స్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో అంతే. ఈ వీడియో నచ్చితే కానీ అలాగే మరిన్ని ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.